Safely landed in Jeddah airport. మేమైతే జెద్దాలో దిగిపోయాము. ఇప్పుడు జెద్దాలో మాకు ఇమిగ్రేషన్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు మేము జెద్దా నుంచి కౌలాలంపూర్ వెళ్ళే ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్తున్నామన్నమాట.
Dubai to Jeddah flight is done. Now we're going to Jeddah to Malaysia. Malaysia, we are coming down.
మనం దిగిన ఫ్లైట్ సౌదియా.
చాలా ఫ్లైట్లు వెళ్తున్నాయి, చాలా ఫ్లైట్లు వస్తున్నాయి, కానీ మా ఫ్లైట్ అయితే మాత్రం ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అయితే డిలే అయిపోయింది. మీకు ఎప్పుడైనా అలా వెయిటింగ్ చేశారా? చేస్తే కామెంట్ లో కామెంట్ చేయండి. ఇవన్నీ ఉన్నాయి, కాకపోతే మా అమ్మ చాలా చాలా కంగారు పడిపోయింది అనమాట. మా ఫ్లైట్ డిలే అయిపోయిందని చెప్పేసి వాళ్ళే ఇలాగా వాటర్, జ్యూసెస్ ని అయితే ప్రొవైడ్ చేశారు. ఎయిర్పోర్ట్ లో కూడా ఇలాగా ఫ్లైట్స్ లేట్ అయినప్పుడు మనకి airlines వాళ్ళే, మనం బుక్ చేసుకునే airlines వాళ్ళే ఇలాగ
ఫైనల్లీ జెద్దా నుంచి కౌలాలంపూర్ ఫ్లైట్ బోర్డింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఫ్లైట్ ఎక్కడానికి వచ్చేసాము.
ఇచ్చిన వైట్ వైప్ ని నేనైతే శుభ్రంగా పెట్టుకుని తుడిచేస్తున్నాను అనమాట ముఖాన్ని. అలాగే కృతిక అమ్మ కూడా తుడిచేస్తున్నారు. Full video in my YouTube channel, subscribe.